వికారాబాద్ జిల్లాలో జిల్లా కలెక్టర్ మరియు సిబ్బందిపై జరిగిన దాడికి నిరసనగా హన్మకొండ జిల్లా కలెక్టరేట్లో లంచ్ డిమాండ్ మ్యాన్ స్టేషన్ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నల్ల బ్యాడ్జీలు ధరించి నిర్వహించారు ఈ నిరసన కార్యక్రమంలో కలెక్టరేట్లోని అధికారులు సిబ్బంది పాల్గొన్నారు ಉದ್ಯೋಗ ಉದ್ಯೋಗ ಉದ್ಯೋಗ

యావత్ ఉద్యోగ సంఘాల నుండి కూడా ఈరోజు నిరసన తెలిపే తెలిపే కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ కలెక్టరేట్లో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కార్యక్రమాన్ని మేము నిర్వర్తించడం జరుగుతుంది దానికి విచ్చేసిన డిఆర్ఓ గారు గణేష్ గారికి అదేవిధంగా టీజీఓ అధ్యక్షులు మురళీధర్ రెడ్డి గారికి టీజీఓ కార్యదర్శి ప్రవీణ్ గారికి మా జిల్లా కార్యదర్శి సోమన్న గారికి అదేవిధంగా క్లాస్ ఫోర్ సంఘం రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు దాసనాయక్ గారికి తమను ఉద్దేశించి ఒక ఇద్దరు ముగ్గురు వక్తలు మాట్లాడాల్సి ఉంది దాని తర్వాత వాళ్ళ నిరసన కార్యక్రమాన్ని ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే వరకు కూడా ఈ పోరాటం ఆగదని కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు జేఏసీ చైర్మన్ ఆధ్వర్యంలో రాజధాని గారి ఆధ్వర్యంలో మరి అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులు బాధ్యులు మరి అందరికీ ఉదయపప్పుడో ఒక నమస్కారాలు మరి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయవలసి వస్తుంది ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా పై మరి ఒక ఫార్మా కంపెనీ సంబంధించి భూ సేకరణ విషయంలో మరి గౌరవ కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు తర్వాత కొడంగల్ అథారిటీ ప్రత్యేక అధికారులు కొంతమంది రెవెన్యూ అధికారుల బృందం అందరూ కూడా మరి అక్కడ రైతులకు ప్రజాభిప్రాయ సేకరణ గురించి వెళ్ళడం జరిగింది మరి మీ అందరికీ కూడా తెలుసు చాలా హేయమైన చర్య అంటే యావత్ తెలంగాణ ప్రజానికం సిగ్గుపడాల్సిన చర్య అక్కడ జరిగింది మరి ఉద్యోగులుగా ప్రభుత్వం అయితే ఏదైతే ఆదేశాలు ఇస్తారో దానిలో భాగంగానే మరి గవర్నర్ కలెక్టర్ గారు కానీ మిగతా రెవెన్యూ అధికారులు కానీ తర్వాత కూడా అతి కాడా అథారిటీ అధికారులు కానీ మరి ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్ళినప్పుడు చాలా నిస్స నిస్సిగ్గుగా मथ कलर गारेव अधिक